అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ బలోపేతం మీద కృషి చేస్తున్నారు. పార్టీ బలోపేతం మీద ఫోకస్ పెట్టారు. ఆల్రెడీ కార్యకర్తల అభిప్రాయ సేకరణ జరుగుతుంది అని చెప్పి తెలిసింది. మార్పులు చేర్పులు ఉండొచ్చు. That means మండల స్థాయి, గ్రామ స్థాయి, గ్రామ అధ్యక్షులు లేకపోతే గ్రామ వార్డు ఇన్ఛార్జీల దగ్గర నుంచి కూడా ఒక నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి అంటే మండల అధ్యక్షులు కావచ్చు, జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, లేకపోతే ఇన్ఛార్జీలు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఇలా ప్రతి ఒక్కరి మార్పులు చేర్పులు కూడా రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం అని ఉంది. కానీ ఖచ్చితంగా నేను పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని రిక్వెస్ట్ చేసేది ఒకటే విషయం ఏంటంటే, దయచేసి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోండి. జనసేనలో ఉన్న ఏ ఒక్కరిని నమ్మొద్దు, జనసేనలో ఉన్న ఏ ఒక్కరిది తీసుకోవద్దు. ప్రజాభిప్రాయ సేకరణ పారదర్శకంగా తీసుకుని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి టేబుల్ మీదకి ఈ రిపోర్ట్ అంతా పెట్టండి. 175 నియోజకవర్గాలకు సంబంధించిన రిపోర్టు. ఈ రిపోర్ట్లోంచి పవన్ కళ్యాణ్ గారు క్షుణ్ణంగా పరిశీలించి డైరెక్ట్ మార్పులు చేర్పులు పవన్ కళ్యాణ్ గారే చెయ్యాలి. ఎందుకంటున్నానంటే మార్పులు చేర్పులు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక కమిటీ ఏదైనా వేసారనుకోండి, వాళ్ళు వస్తే వీళ్ళు వాళ్ళని కొన్ని తాయిలాలు ఇచ్చో ఏది ఇచ్చో మార్చో లేకపోతే బతిమలాడో కాళ్ళు పట్టేసుకునో వాళ్ళు మళ్ళీ పదవిలో కొనసాగాలి అనుకునే నాయకులు గ్రామ వార్డ్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి కూడా మండల స్థాయి, మండల నాయకుల దగ్గర నుంచి, ఇన్ఛార్జీల దగ్గర నుంచి, జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి, ఉపాధ్యక్షుల దగ్గర నుంచి, కార్యదర్శుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు. కాళ్ళ వేళ్ళ పడైనా మళ్ళీ పదవులు కొనసాగాలని. ఎందుకంటే పార్టీ గెలిచినప్పటి నుంచి వీళ్ళకి పార్టీ బలోపేతం చేయాలని లేదు. పార్టీ 2024లో 21కి 21 గెలిచాం మనం. ఇప్పటికీ ఒక మీటింగ్ నియోజకవర్గ స్థాయిలో ఒక మీటింగ్ జరగల. 175 నియోజకవర్గాల్లో ఎక్కడన్నా 1-2 చోట్ల ఎవరన్నా గొప్ప నాయకులు చేసి ఉంటారు, కానీ మిగతా చోట్ల ఎక్కడా జరగల. కనీసం మన పట్టున్న చోటను కూడా జరగల. అంటే ఒక గెలిచి 21కి 21 స్ట్రైక్ రేట్ వచ్చామని గొప్పగా ఇతర రాష్ట్రాల వాళ్ళు చెప్పుకుంటున్నారు మన విజయాన్ని. మన రాష్ట్రంలో ఉండి మన ఇన్ఛార్జ్ కావచ్చు, మన మండల అధ్యక్షులు కావచ్చు, మన జన సైనికులు ఎంత కష్టపడ్డారా అని చెప్పేసి ఒక మీటింగ్, సక్సెస్ మీట్ లేక లేదా ఒక సమావేశం ఏదో ఒకటి ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేయాల్సిన బాధ్యత ఉందా లేదా మండల నాయకత్వం మీద, ఇన్ఛార్జీల మీద, జిల్లా నాయకుల మీద, లేకపోతే ఎవరి మీద అయినా సరే. సరే, పవన్ కళ్యాణ్ గారి మీటింగులు పెట్టకండి, పార్టీ బలోపేతం చేయకండి, మీరు ఏమి చెయ్యొద్దు అని ఆయన అయితే చెప్పడుగా. కానీ ఎందుకు చేయలేదు ఇప్పటి వరకు? సో అలాంటి నాయకుల అభిప్రాయాన్ని, ఆ నాయకుల్ని నిర్ణయించేది గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి నిర్ణయించేలా కాకుండా గ్రౌండ్ లెవెల్లో ప్రజాభిప్రాయ సేకరణ, న్యూట్రల్ పీపుల్ ఉంటారు కదా, అటు టీడీపీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, వైసీపీ కాదు అన్న వాళ్ళని అడగండి. కనీసం ఇంకా వైసీపీలో ఉన్న వాళ్ళని అడిగినా స్పష్టంగా ఇచ్చేస్తారు రిపోర్ట్ కావాలంటే. సో ఈ విధంగా మీరు పారదర్శకంగా ప్రజాభిప్రాయ సేకరణ అంటే ప్రజల దగ్గర నుంచే తీసుకోండి. తీసుకుని అప్పుడు మీ రిపోర్ట్ అనేది పవన్ కళ్యాణ్ గారు మార్పులు చేర్పులు, ఎవరిని పీకేయాలి, ఎవరిని ఉంచాలి, ఎవరైతే పార్టీ బలోపేతం చేస్తారో, ఎవరు ఫస్ట్ నుంచి పోరాడుతున్నారు పార్టీ కోసం. ప్రతిరోజు ఒక పోస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సక్సెస్, ఆయన సక్సెస్ని అంటే గ్రామాల అభివృద్ధి చేస్తున్నాడు రా, లేకపోతే తాండాల అభివృద్ధి చేస్తున్నాడు రా, లేకపోతే స్ట్రీట్ లైట్లు ఇచ్చాడు రా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి లేని చోటన, ఇలాంటివి ఫోకస్, ఇలాంటి వాటిని ఒక పోస్ట్ స్టేటస్లో కూడా పెట్టుకోలేని వ్యక్తులు, ఒక పోస్ట్ టైప్ చేసి వేయలేరు, ఒక మైక్ పెడితే మాట్లాడలేరు. ఇలాంటి వ్యక్తుల సమూహం వచ్చి పదవుల్లో కూర్చుని పార్టీ బలోపేతం అవ్వకుండా అన్నగారు చేస్తున్నారు పార్టీని కూడా. పవన్ కళ్యాణ్ గారు మాత్రం చాప కింద నీరులాగా ఆయన అభివృద్ధి చేసుకుంటూ ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చాడో అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఒక నాయకుడు ఏం చేయాలో అంతకు మించి ఆయన చేస్తున్నారు, ఆయన తప్పేమీ లేదు. కానీ ఇక్కడ ఈ మార్పులు చేర్పులు అనే పదం ఈ రోజు లెటర్లో వచ్చింది కాబట్టి నేను ఈ మాట మాట్లాడుతున్నా. ఖచ్చితంగా మార్పులు చేర్పులు ఉంటాయి. ఆ మార్పులు చేర్పులు అనేది గ్రౌండ్ రిపోర్ట్ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుని ఎవరిని పెడితే బాగుంటుంది, మీ గతంలో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ కూడా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ గారి టేబుల్ మీద ఈ రిపోర్ట్ పెట్టండి. పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవాలి, ఆయనకి గ్రౌండ్ రియాలిటీ తెలియాలి. గ్రౌండ్ రియాలిటీ ఇప్పుడు తెలుసు ఆయనకి, ఎలా ఉందో ఏంటో అన్నీ తెలుసు ఆయనకి. కానీ జనసేనలోనే ఉన్న ముసుగు దొంగలో, ఇతర పార్టీ వాళ్ళకి భజన చేసే భజనగాళ్ళు, వీళ్ళందరూ కూడా బయటపడాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి టేబుల్ మీదకి ఫైల్ వెళ్ళాలి. ఆ ఫైల్ ఏంటంటే 175 నియోజకవర్గాలు చేస్తారా, 50 నియోజకవర్గాలు చేస్తారా, గెలిచిన చోటన చేస్తారా, లేకపోతే ఇన్ఛార్జీలు ఉన్న చోటన చేస్తారా, ఇన్ఛార్జీలు కూడా లేని నియోజకవర్గాలు ఉన్నాయి అలాంటి చోటన చేస్తారా, ఏది చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారే నిర్ణయం తీసుకుని గ్రౌండ్ టు గ్రౌండ్ రిపోర్ట్ అనేది పవన్ కళ్యాణ్ గారు, మార్పులు చేర్పులు అనేది పవన్ కళ్యాణ్ గారు స్వహస్తాలతో చెయ్యాలి. అప్పుడే కరెక్ట్గా వచ్చేవాడికి భయము బాధ్యత ఉంటుంది. ఒక పార్టీ అని అంటే, ఒక కమిట్మెంట్ అంటే ఒక 25-30 సంవత్సరాలు కమిట్మెంట్ ఇచ్చి పార్టీలోకి రావాలి. ఈ పార్టీ ఓడిపోతే ఆ పార్టీలోకి, ఆ పార్టీ ఓడిపోతే ఈ పార్టీలోకి, ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలోకి. కూటమిలో ఉన్నాం కదా అని జనసేన తప్ప మిగతా పార్టీలకు భజన చేస్తాం, మిగతా పార్టీ వాళ్ళతోటి మన కూటమిలో మన జనసేనలో ఉన్న వాళ్ళు ఐక్యంగా ఉన్న వాళ్ళని విడగొట్టేలాగా గ్రూపులు కట్టడం, గ్రూపు రాజకీయాలు చేయడం, దాడులు చేయడం. ఒక గ్రామంలో ఒకడు స్ట్రాంగ్గా ఉన్నాడంటే ఇంకొకటి తీసుకొస్తున్నారు జనసేనలోనే. ఒకడు స్ట్రాంగ్గా ఉన్నాడు గ్రామంలో 10-11 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు అనే చోటన ఆడికి ఆపోజిట్లో ఇంకొకటిని తీసుకొస్తారు. తీసుకొచ్చి వీడికి ఆపోజిట్లో ఉన్న టీంని ఇంకో టీం కింద తయారయ్యి వీళ్ళు వాడిని ఎంకరేజ్ చేస్తారు, వాడిని తీసుకొస్తారు. వాడు ఏమైనా మాట్లాడతాడా అంటే మాట్లాడు, ఒక పోస్ట్ వేయగలడంటే వేయలేడు. కనీసం ఏదైనా కొట్లాడి తన చుట్టూ ఉన్న ప్రజలకి పంచాయతీ దగ్గరికి వెళ్ళి ఒక పని చేయించగలడా అంటే అది కూడా చేతనవుతుంది.
సో కానీ వీళ్ళు చెప్పేది అంతా చెప్పేది అన్ని చోట్ల తిప్పేది ఎలా తిప్పుతారంటే, వీడే జన సైనికుడు, వీడే కష్టపడతాడు, వీడే ఉండాలి అని. అంటే అంతే కదండి, అంతే కదండి, అంతేనండి, కరెక్ట్ అండి, మీరు చెప్పేదే కరెక్ట్ అండి, అంతేనండి అనే భజనగాళ్లే కావాలి వాళ్ళకి. అంతే తప్ప జనసేన బలోపేతం చేసేవాళ్ళు ఎంకరేజ్ చేయరు. ఎన్ని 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 సార్లు అంటే అన్ని సార్లు, ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా తొక్కుతూనే ఉన్నారు జన సైనికులు. కష్టపడిన జన సైనికుడు జెండా పట్టుకుని మోసిన 10 సంవత్సరాల నుంచి కావచ్చు, 5 సంవత్సరాల నుంచి కావచ్చు, జెండా మోసినోడు జెండా మోసినోడు లాగానే ఉన్నాడు. భజనగాళ్ళు మాత్రం వాళ్ళ పదవి కాపాడుకోవడానికి వాళ్ళకి భజన చేసే వాళ్ళని ఈ జన సైనికుడు జెండా మోసి కష్టాలు నష్టాలు పడి, బూతులు తిట్లు పడి, కొట్టించుకుని దెబ్బలు తిని అన్నీ చేసి ఎంతమంది ఎన్ని కుళ్ళు రాజకీయాలు చేసినా తట్టుకుని నిలబడ్డా వాడిని మాత్రం వాడికి ఆపోజిట్ ఇంకొకటి తయారు చేస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ ఇలాగే ఉంది, ప్రతి నియోజకవర్గంలోనూ ఇలా ఉంది. అరే అటు మనం కూటమిలో ఉన్న బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల దగ్గర కూడా జనసేన వాళ్ళు కష్టపడ్డారు, ఇలా ఫస్ట్ నుంచి ఉన్నారని గౌరవం ఉంది, విలువ ఉంది. వాళ్ళు ఏదైనా పదవులు వచ్చినా కేటాయింపుల్లో వాల్యూ ఇస్తున్నారు. అరే మీకు ఇది ఇస్తాం, మీకు ఇది ఇస్తాం అని చక్కగా గౌరవప్రదంగా చూస్తున్నారు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులే. కానీ మిగతా గ్రౌండ్ లెవెల్లో జనసేనలోనే ఉండి జనసేనలోనే గొడవలు పెట్టి చిచ్చులు పెట్టి జనసేన దిగజార్చి ఆడు అలాగా ఈడు ఇలాగా జనసేన లేదండి, జనసేన అనవసరం అండి, మా పార్టీలో మేము సిగ్గుపడతామండి, పవన్ కళ్యాణ్ గారు అలాగండి ఇలాగండి, ఎంత దిగజార్చి మాట్లాడతారు. అంటే ఒక పార్టీ అంటే ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఒక పార్టీ ఉండేది. టీడీపీలో కరుడు కట్టిన తలలు పండిపోయిన నాయకులు ఉంటారు చూడండి, ఏ పార్టీకైనా వెళ్తారు వాళ్ళు? వెళ్ళరు, ఒక పార్టీలోనే ఉంటారు. బీజేపీలో చూడండి ఒక పార్టీలోనే ఉంటారు. ఆఖరికి వైసీపీలో ఏదో సర్పంచులు, వార్డు మెంబర్లు ఇలాంటి వాళ్ళు అటు ఇటు జంపులు చేస్తున్నారు. వాళ్ళ అవినీతిని కాపాడుకోవడానికి, వాళ్ళ అవినీతి చేసి తినేసిన సొమ్ము మళ్ళీ ఎక్కడ బయట పడిపోద్దో, ఎక్కడ కట్టాలో తిరిగి అని చెప్పి భయపడి పార్టీలు మారుతారు. కానీ పై స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరో మాటలు చూడండి. రీసెంట్గా జనసేన కన్నా ముందు వచ్చిన పార్టీయే కదా వైసీపీ కూడా. సో ఈ తరహా రాజకీయం పోవాలి. జంపింగ్ జపాంగ్లు, అవినీతి, లేకపోతే భజనగాళ్ళు, పార్టీ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. బూత్ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఆశించింది సీనియర్ పార్టీలు కాబట్టి టీడీపీ కానీ వైసీపీ కానీ ఇలాంటి సీనియర్ పార్టీలను తట్టుకోవాలంటే మనం ఖచ్చితంగా పొత్తు పెట్టుకుని మనం వెళ్తాం. వెళ్ళినప్పుడు మన వాళ్ళు సీనియర్లతో తిరుగుతారు. బూత్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, బూత్ లెవెల్లో మనం ఎన్ని వార్డు మెంబర్లు తీసుకోవాలి, టీడీపీ ప్రెసిడెంట్ ఉన్న చోట మనం వైసీపీ జనసేన పార్టీ తరఫున వైస్ ప్రెసిడెంట్ ఎలా అవ్వాలి, మనం కొన్ని ఎంపీపీలు, కొన్ని ఎంపీటీసీలు, లేకపోతే మున్సిపల్ చైర్మన్లు, లేకపోతే కౌన్సిలర్లు ఏ విధంగా గెలవాలి, మన వాళ్ళు చాప కింద నీరు లేక మన వాళ్ళు కూడా పెరగాలి అని చెప్పేసి ఆయన ఆశించారే. ఆ స్థాయిలో ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో జరగట్ల. సో నేను అనేది గ్రౌండ్ రిపోర్టు జనసేనలో ఉన్న వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఆయనకి మిగతా అంతా తెలుసు, ఆయనకి అన్నీ తెలుసు. కానీ జనసేనలో ఉన్న మేకవన్నీ పులులు, జనసేనని మింగేసి జనసేనని హరించేస్తున్న మేకవన్నీ పులులు ఉన్నాయి జనసేనలో. అలాంటి వాటి గురించి పవన్ కళ్యాణ్ గారికి తెలియాలి. మార్పులు చేర్పులు పీకేయడాలు అన్నీ పవన్ కళ్యాణ్ గారి స్వహస్తాలతో చెయ్యాలి.
ఇదే నేను కోరుకునేది. సో రాబోయే రోజుల్లో మార్పులు చూస్తామని నేను ఆశిస్తున్నాను. దయచేసి నా వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా అయితే షేర్ చేయండి పవన్ కళ్యాణ్ గారి వరకు. మేబీ చూస్తూనే ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోటనే ఎలాగైనా చూస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సోషల్ మీడియా ఫాలో అవుతారు. నా ఒక్కడి వీడియో అని కాదు, నాలాంటి మనోగతం ప్రతి జన సైనికుడు మనోగతం నేను చెప్పేది. నేను ఆల్రెడీ డిస్కస్ చేసి మాట్లాడిన తర్వాత ఈ వీడియో మాట్లాడుతున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ మార్పు మనం చూడబోతున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఈ మ్యాటర్ నా రూపంలో కాదు, ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి రూపంలో వెళ్తుంది ఖచ్చితంగా. నా వీడియో చూడకపోయినా నాకైతే నమ్మకం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రక్షాళన జరగాలి, పార్టీ బలోపేతం అవ్వాలి. అన్ని పార్టీలతో పాటు మనం కూడా బలోపేతం అవ్వాలి. అన్ని పార్టీలు బలోపేతం అవుతున్నాయి. కానీ జనసేన మాత్రం గ్రూప్ రాజకీయాలు, వెనకాల వెన్నుపోట్లు, మనతో మాట్లాడుతూ మనతో తిరుగుతానే మళ్ళీ 4 రోజులు పోయేసరికి గ్రూప్ రాజకీయాలు. ఒకడు ఎదుగుతున్నాడు అంటే ఆడికి ఆపోజిట్లో మండల స్థాయిలో ఒక గ్రూపులు, 2 గ్రూపులు, 3 గ్రూపులు ఉంటాయి. గ్రామ స్థాయిలో కూడా 2-3 గ్రూపులు చేయాలి. ఈ మధ్యలో సునకానందం పొందే బ్యాచ్లు చాలామంది ఉంటారు. వీళ్ళు ఇడిపోయి అని అంతకాలం మనమే ఇక్కడ శాసించేది మనం నలుగురు, అటు వైసీపీలో ఉన్నా ఇంకా వేరే పార్టీలో ఉన్నా మన నలుగురుమే ఉంటాం, వేరే వాడు రాడు అని చెప్పేసి ఆనందం పడే వాళ్ళు ఎక్కువ. ఆ విషయం తెలియని గొర్రెలు మాత్రం ఓహో నన్ను పొగిడేస్తున్నారు, నన్ను పిలిచేస్తారు, నన్ను ఏదో చేస్తారు అని అనుకుంటారు. కానీ 10 సంవత్సరాల నుంచి మాటలు ఆటుపోట్లు పడి వాక్ స్వాతంత్రం ఉండి పోస్ట్ వేయగలడో, ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అన్నా జనసేన పార్టీనన్నా అది కాదు ఇది వాస్తవం అని చెప్పేసి చెప్పగలడో, ఎవరన్నా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తుంటే వైసీపీ కానీ మిగతా ఎవడైనా సరే అది వాస్తవం కాదు ఇది వాస్తవం అని చెప్పేసి నిర్భయంగా మాట్లాడగలడో, అన్నిటికీ తెగించిన వ్యక్తి ఉన్నాడో అలాంటి వాడిని ఎంకరేజ్ చేద్దామని ఈ గొర్రెలకు తెలియదు. సో నేను చెప్పేది అదే, రాబోయే రోజుల్లో ప్రక్షాళన జరగాలి, పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా జరగాలి. నేను ఇది కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.